హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ఎంతో చక్కనైన ఇయరింగ్స్లో అయితే ఎన్నో రకాలు మోడల్స్ మన దగ్గర ఉంటాయి. ఇలాంటి earrings అయితే వెయిట్లెస్గా చాలా చక్కగా డైలీ వేర్కి కూడా వేసుకోవడానికి అనువుగా ఉంటాయి. అందుకని నేను ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్న earrings అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు బంగారం రేట్లు మండిపోతున్నాయి కదండి, అందుకని మనము ఎప్పుడైనా కూడా లైట్ వెయిట్లో ఇలాంటివి తీసుకున్నామంటే చాలా చక్కగా ఉంటుంది, వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న పార్టీస్ అయిండొచ్చు, అలాగే ఫ్యామిలీ ఫంక్షన్స్, చిన్న చిన్న సెరమనీస్కి, బర్త్డే పార్టీస్కి కూడాను ఇలాంటివి వేసుకుంటే చూడడానికి హెవీ లుక్ ఉంటాయి. కానీ వేసుకుంటే మాత్రం చాలా లైట్గా ఉంటాయి. ఇలాంటి earrings అయితే చాలా ట్రెండీ అయినాయి. ఇప్పుడు తక్కువ బంగారుతోనే మనము ఈ earrings అయితే చేయించుకోవచ్చు. అన్నీ కూడాను 5 గ్రామ్స్ లోపలే వేసుకోవడానికి హెవీ లుక్ కనిపించినా కూడాను లైట్ వెయిట్గా ఉంటాయి. మనకి అంత తక్కువ బడ్జెట్లోనే మనకైతే ఈ earrings అయితే వస్తాయండి. డిజైన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ప్రతి ఒక్కటి కూడా నన్ను ఎంతో బాగా నచ్చితే కానీ అప్లోడ్ చేయను. మీకు అందరికీ కూడా ఇష్టమవుతాయి అనుకుంటున్నాను. మీకు ఏది నచ్చిందో కమెంట్ ద్వారా తెలియజేయండి. నేను ఈ మధ్య అయితే కొంచెం గ్యాప్ ఇచ్చినాను ఈ గోల్డ్ జ్యువెలరీస్ వీడియోస్కి. ఇప్పుడైతే కంటిన్యూ చేస్తాను. ఈ గోల్డ్ జ్యువెలరీ వీడియోస్లో మీకు ఏం ఐడియా కావాలి, జ్యువెలరీ ఐడియాస్ కావాలన్నాను కమెంట్ చేయండి. నేను మీకు కావాల్సిన కంటెంట్ ప్రిపేర్ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీకైతే కుకింగ్ వీడియోస్ నచ్చుతున్నాయా, ఈ వీడియోస్ నచ్చుతున్నాయా కమెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కానీ ఏది ఎక్కువగా నచ్చింది అనిపిస్తే నేను ఎక్కువగా అవే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ అయితే earrings designs అయితే నేనైతే గోల్డ్ జ్యువెలరీ ప్లేలిస్ట్ అనేది పెట్టాను. దానిలో అయితే మనకి జ్యువెలరీ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయి. మీరు కావాలంటే ఆ ప్లేలిస్ట్ చెక్ చేశారంటే మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. మీకు కావాల్సిన డిజైన్స్, earrings కావచ్చు, వేరే ఏదైనా గోల్డ్ జ్యువెలరీలో భాగంగా ఏదైనాను మీకు దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది, యూస్ఫుల్గా ఉంటుంది అనేది నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.